ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఆగస్టు నెల 6వ తారీఖు 2025 బుధవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం ప్రభువుకు తెలుసు, ప్రభువుకు తెలుసు. దేవుని వాక్యం చదువుకుందామండి. కీర్తన గ్రంథం 139వ కీర్తన మొదటి వచనం. యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకుని ఉన్నావు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేని బిడ్డలారా, మీరు అంతా ఎలా ఉన్నారండి? మీ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి? మీ కుటుంబంలో అందరూ బాగున్నారా? మీకోసం ప్రతిదినం కూడా ప్రార్థన చేస్తున్నాం. ఈ వర్తమానం ప్రతిదినం కూడా షేర్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ, లైక్ చేస్తున్నా మా ప్రియులందరికీ ప్రభు పేరట వందనాలు, మరి దేవుని స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యంలో చూసినట్లయితే ఈ 139వ కీర్తనలో దేవుని దృష్టిలో ప్రతి మనిషి ప్రత్యేకమైన గుర్తింపు కలిగి ఉన్నాడు, ఎంతో విలువైన వాడు. దేవుని బిడ్డ, నీవు కూడా దేవుని దృష్టిలో ఒక ప్రత్యేక గుర్తింపు, ఒక విలువ కలిగినటువంటి వ్యక్తిగా ఉన్నావు అనేటువంటి విషయాన్ని మర్చిపోదని ప్రభు పేరట మీకు తెలియజేస్తున్నాను. ఈ 139వ కీర్తనలోని సందేశం ఇదే. దేవుడు తన పట్ల వ్యక్తిగతమైన శ్రద్ధ కలిగి ఉన్నాడనే విషయాన్ని ఈ యొక్క దావీదు భక్తుడు ఈ సంపూర్ణంగా నమ్మి ఈ విషయాన్ని రాస్తున్నాడు. ఈ మహావిశ్వంలో ఇద్దరే వ్యక్తులు అనగా దేవుడు తాను మాత్రమే ఉన్నారన్నట్లుగా అతడు భావిస్తున్నాడు. దేవుడు తనను వ్యక్తిగతంగా ఎరిగిన వాడని తెలుసుకునటం వల్ల ఓ లోతైన అనుభూతికి గురి అగుతున్నాడు. ఆ కీర్తన 139వ కీర్తన వ్యక్తిగతమైంది. కీర్తనలన్నిటికీ ఈ కీర్తన కిరీటం వంటిదని చెప్పబడింది. ఒక ప్రఖ్యాతిగాంచిన దైవ సేవకుడు ఈ కీర్తన తన పరిచర్యలు అనేకసార్లు చదివేదనని, ముఖ్యంగా దేవుడు తనను విడిచిపెట్టడని భావించే వారికి చదివి వినిపిస్తూ ఉంటానని చెప్పాడు. ఈ కీర్తన నేను మరణావస్థలో ఉన్నప్పుడు నా ఎదుట ఉండాలని కోరుచున్నానని స్కాట్లాండ్కు చెందిన వేదాంతి ఎర్స్కిన్ అనే దైవజనులు వారు ఆయన పలికారు. ఈ కీర్తనలో మూడు ముఖ్యమైన అంశాలు ఉన్నాయి. దేవుడు మన పరిశీలనగా చేస్తున్నాడు, ఆ పరిశీలనగా చూస్తున్నాడు. దేవుడు మనల్ని విడనాడడు. దేవుడు మన పవిత్రులుగా చేరేటువంటి విషయాన్ని మనం ఈ కీర్తనలో చూస్తున్నాం. దేవుని బిడ్డలారా, దేవుడు మన పరిశీలనగా చూస్తున్నట్లుగా ఈ 139 కీర్తన మొదటి నుంచి 6 వచనాలు, ఆ 13వ వచనం నుంచి 18 వచనాలు దయచేసి చదవండి. యెహోవా, నీవు నన్ను పరిశీలించి తెలుసుకుని ఉన్నావు అంటాడు ఈ మొదటి వచనంలో. దేవుడు మనం పరిశీలిస్తున్నాడు, దేవుని బిడ్డలారా, తెలుసుకుంటున్నాడు. తర్వాత ఆయన మన ఆలోచనలు, క్రియలను ఎరిగినటువంటి వాడు. దేవునికి మనం మెలకువతో చేయ పనులు ప్రభువారికి తెలుసు. నేను కూర్చుండటాన్ని, నేను లేచటానికి తెలియనని రెండో వచనంలో చెప్తున్నాడు. ఆయనకు మన అపస్మారక స్థితిలో ఆలోచించే ఆలోచన సహితం ప్రభువారికి తెలుసంట. నాకు తలంపు పుట్టక మునిపే నీవు నా మనస్సు గ్రహిస్తున్నావని ఈ రెండో వచనంలో దావీదు భక్తుడు రాస్తున్నాడు. ఆలోచనలు మనకు పుట్టక ముందే దేవునికి తెలుసంట. మన మనసును గురించి మనకు తెలిసిన దానికంటే ఎక్కువగా ప్రియ ప్రభువారికి తెలుసు. ఇందులో ఎంతో ఆదరణ ఉంది దేవుని బిడ్డారా. అనేక ఓటముల మధ్య, పాపల మధ్య పరిశుద్ధతను గురించి మన హృదయపు లోతుల్లో మనకున్న ఆశలు ఆయనకు తెలుసు. అందుచేతనే నీవు నన్ను ప్రేమించున్నావని మూడోసారి ఆ పేతురు భక్తుని అడిగినప్పుడు, ప్రభువా నీవు సమస్తం ఎరుగుదు, నేను నిన్ను ప్రేమించున్నావని నీవు ఎరుగుదు అని యోహాను సువార్త 21:17 వచనంలో ఆ సమాధానమిస్తాడు. దేవుడు మన హృదయం కంటే అధికుడే, సమస్తం ఎరిగి ఉన్నాడు గనుక మన హృదయం ఏ విషయాలు మన యందు దోషారోపణ చేయనో ఆయా విషయాలు ఆయన ఎదుట మన హృదయంలో సమ్మతిపరచుకుందాం అంటాడు యోహాను భక్తులు. మొదటి యోహాను పత్రిక 3:20 వచనం. ఆయన మన ఎంపికలు, మన అలవాట్లు ప్రభువారికి తెలుసంట. అందుకే 3వ వచనం 139 కీర్తన 3వ వచనం అంటాడు, నా నడకను నా పడకను పరిశీలన చేస్తున్నావు, నా చర్యలన్నింటినీ నువ్వు బాగా తెలుసుకునేనా అంటాడు. నడక అనే మాట మన అలవాట్లను, చర్యలను అనే మాట మన ఎంపికలను తెలియజేస్తుంది. దినమంతటి చర్యలు, రాత్రి విశ్రాంతి సమయం ప్రభువారికి తెలుసంట. పరిశీలన అనగా, ఆ పరిశీలన అనగా వడపోత అనే భావం అన్నమాట. దేవుడు మన అలవాట్లను వడపోస్తున్నాడంట. ఆయన జ్ఞానం ఏముందో తెలుసుకుంటే మాత్రమే కాదు, వాటిని సమీక్షిస్తున్నాడు. గ్రీకు దేశంలో ఒక విగ్రహాన్ని నిలబెట్టి పని ఒక శిల్పకారునికి అప్పగించబడింది. అతడు చాలా సమయాన్ని వెచ్చించి దాన్ని అందంగా తీర్చిదిద్దుతున్నాడు. గోడ వైపు ఉన్న భాగాన్ని కూడా జాగ్రత్తగా చెక్కుతున్నాడు. వెనుక భాగాన్ని చెక్కుటకు అతడు ఎందుకు అంత శ్రమిస్తున్నాడని ఒకరు అడిగారు. నేను ఎప్పుడూ ఇలానే పనిచేస్తాను, బహుశా మనుషులు వెనుక భాగం చూడరు కానీ దేవతలు చూస్తారని సమాధానం ఇచ్చాడట. దేవుడు మన విలువలను, లక్ష్యాలను, ప్రాధాన్యతలను సమీక్షిస్తున్నాడు దేవుని బిడ్డారా. కనుక దేవుని బిడ్డారా, దేవుని వాక్యలు మనం ప్రత్యేకంగా చూసినట్లయితే ఆయన మన మాటలను, వాటికి ఆధారమైన మన ఉద్దేశాలని ఆయన ఎరిగినవాడుగా ఈ 139 కీర్తన 4 వచనంలో చూస్తున్నాం. యెహోవా మాట నాలుకకు రాకమునిపై అది నీకు పూర్తిగా తెలిసిందంటాడు. దేవునికి మన ఆలోచనలు, మన మాటలు, ఉద్దేశాలు తెలుసు. మనం ప్రార్థించకముందే వాటన్నిటిని దేవుడు ఎరుగును. హల్లెలూయా. తర్వాత ఆయన మన భూత వర్తమాన భవిష్యత్ కాలాల్ని ఎరిగిన వాడుగా ఉన్నట్లుగా ఈ 139 కీర్తన 5 వచనం చూస్తాను. వెనుకను ఆయన మనకు గతం తెలుసు, ముందును ఆయనకు మన భవిష్యత్తు తెలుసు. నీ చెయ్యి నా మీద ఆయనకు మన వర్తమానం తెలుసు అనమాట. ఆయన మహాదేహ నిర్మాణాన్ని మన మనస్సును, మన భావోద్రేకలను, మన చిత్తమును ప్రియ ప్రభు ఎరిగిన వాడు ఉన్నట్లుగా ఈ 139 కీర్తన 13 నుంచి 15 వచనాలు చూస్తున్నాం. నా అంతరంద్రియమును నీవే కలుగు చేసేదివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడు నీవే. నేను రహస్యమందు పుట్టినాడు, భూమి యొక్క అగాధ స్థలంలో ముచిత్రంగా నిర్మించబడినప్పుడు నాకు తెలిసిన ఎముకలు నీకు మరుగేయలేదు అంటాడు. మనం సృజించిన వాడు దేవుడే, ఆయన మనల్ని గురించి ఆయనకు తెలుసు. అంతరింద్రియములు అనే మాటలు మూత్రపిండాలనే భావం, మన భావోద్రేకలను కోరికలను మూలం ఇదే. ఆ విచిత్రంగా నిర్మింపబడ్డ అనగా చక్కని అల్లిక, ఎంబ్రాయిడరీ అని అర్థం అనమాట. దేవుడు మనల్ని ఎంత నేర్పుగా సృజించాడండి. ఆయన మనల్ని మొదటి నుండి ఎరిగిన వాడుగా ఉన్నట్లుగా ఈ 139 కీర్తన 16 వచనం చూస్తున్నాం. నేను పిండమనే ఉండగా నీ కన్నులు నన్ను చూచిన అంటాడు. పిండమనగా ముద్ద లేదా అండము అని అర్థం. జీవం ఎప్పుడు ప్రారంభమవునండి? ఒక అండం మానవునిగా ఎప్పుడు మారుతుందండి? పిండమును తొలగించిన ఎప్పుడు ఆ భ్రూణ హత్యగా మారుతుందండి అని ఈ దినాలు అనేకలు అడుగుతున్నారు. మనిషి పిండంగా రూపింపబడక ముందే దేవుడు అతని యందు మరి ఆసక్తి కలిగి ఉన్నాడు, ఎరిగి ఉన్నాడు. కీర్తనాకారుడు ఇక్కడ తెలియజేస్తున్నాడు. అందుచేతనే పిండమును తొలగించుట అనగా అబార్షన్ సరికాదని, అది పాపమని దేవుని వాక్యం చూస్తున్నాం. కనుక మన పుట్టక ముందే దేవుడు మన నిమిత్తం ప్రణాళిక కలిగి ఉన్నాడు. దేవుని బిడ్డ, ప్రభు నన్ను విడిచిపెట్టాడు, ఆయన నా గురించి తెలుసుకోవట్లేదు అనుకుంటున్నాయేమో, నీ గురించి సమస్తం తెలుసు, నీ పట్ల ఒక మంచి ఉద్దేశం కలిగి ఉన్నాడు దేవుని బిడ్డ. తన గురించి దేవుడు కలిగిన జ్ఞానాన్ని బట్టి దావీదు భక్తుడు భయకంపితుడు కాలేదు, కానీ ఆశ్చర్యచకితుడే అంటున్నాడు. ఇట్టి తెలివి నాకు మించినది, అది అగోచరం, అది నాకు అందదని ఈ 139 కీర్తన 6వ వచనం చెప్తున్నాడు. దేవుని ప్రేమను ఆయన శ్రద్ధను తెలుసుకున్నాడు. దేవా, నీ తలంపులు నాకు ఎంత ప్రియమైనవి, వాటి మొత్తం ఎంత గొప్పదని 17 వచనం చెప్తున్నాడు. పిండముగా రూపింపబడక ముందే మనం ఆయనకు విలువైన వారము. ప్రారంభం నుండి చివరి వరకు మన జీవితాల గురించి ఆయన ప్రణాళిక కలిగి ఉన్నాడు. దేవుని జ్ఞానంతో పాటు ఆయన ప్రేమ కూడా స్థిరపరచబడింది. ఆ ఒక వ్యక్తి ఈ రీతిగా రాశాడు, కష్టతరమైన ఆయాసకరమైన మార్గాలన్నీ ఆయనకు తెలుసు, దినదిన నిరంతర ప్రయాసాలన్నీ ఆయనకు తెలుసు, ఏడ్చేవారు ప్రార్థించేవారు ప్రియప్రభు వారికి తెలుసు, పోరాటం ఎంత కఠినమైందో ప్రభువారికి తెలుసు. మన జీవితాల్లో కమ్మని మేఘాలు, ప్రపంచం ఎన్నడూ చూడని గాయాలు ఆయనకు తెలుసు. ఆయనకు తెలుసు అనే ఆలోచన గొప్ప ధన్యత. ఈ లోకంలో మన సంతోషాలను మనం పోగొట్టుకున్నప్పటికీ ఆయనకు తెలుసు అన్న భావనతో భరించవచ్చు. సమస్తం ప్రియ ప్రభువారికి తెలిసిన వాడుగా ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. దేవుని బిడ్డ, ఈ తెలిసిన దేవుని దగ్గరికి వద్దాం. నేడే మన హృదయాలు ఇద్దాం, మన సమస్తం ప్రభుత్వం చెప్పుకుందాం, ప్రభుల ముందుకు సాగుదాం. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా తండ్రి, నువ్వు సమస్తం ఎరిగిన వాడు నాయన, మా గురించి సమస్తం నీకు తెలుసు అని నాయన ఈ ఉదయకాల వర్తమానం మీరు మాతో మాట్లాడిన నాయన. ఈ వర్తమానం ప్రతిదినం కూడా వింటూ షేర్ చేస్తూ లైక్ చేస్తూ సబ్స్క్రైబ్ చేస్తున్న మా ప్రియులందరినీ దీవించండి నాయనాని. స్తోత్రాలు చెల్లించిన తండ్రి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలను బహుగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీటాన్ని బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డల పని ప్రత్యేక రూపు చూపించినాను. ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదంలో ప్రభావం చేస్తున్నాం నాన్న. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసునామములో ప్రకటిస్తున్నాం తండ్రి. ఈ దినమంతట్లోని బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరు పర్యంతము, వారు గమ్యం చేరు పర్యంతం కాపాడిన దూతలు కావలంచమని, కృపాక్షేమలేని బిడ్డల వెంట వచ్చినట్టు చేయమని, సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసము సదాకాలం మీకు తోడైయుండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.